Medchal జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బహదూర్పల్లిలోని గ్రేనిల్స్ లో కాలనీ హౌసింగ్ వారి ఆధ్వర్యంలో పంచముఖ వినాయకుని ఏర్పాటు చేశారు. నవరాత్రుల్లో భాగంగా రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ అనగా 8వ రోజు శనివారం లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాలనీలోని ఆడపడుచులందరూ వచ్చి ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా కాలనీ ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ నవరాత్రుల్లో భాగంగా రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. కుంకుమార్చన, లక్ష దీపోత్సవం, గుడి ప్రాంగణంలో హోమం మరియు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇక కాలనీ వైస్ ప్రెసిడెంట్ వీరం యాదవ్ మాట్లాడుతూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. కాలనీ వాసులు సహాయ సహకారాలు ఎప్పుడెప్పుడు ఇలాగే ఉంటే ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ సభ్యులు సురేష్, ఆనంద్, గోవర్ధన్ రెడ్డి, ప్రవీణ్ పాల్గొన్నారు.
చెప్తాను, దాని ప్రకారం చేయొచ్చు. కొంచెం పిల్లలు జాగ్రత్త, పిల్లల్ని మాత్రం దగ్గరనే పెట్టుకోవాలి. బయట పిల్లలు జాగ్రత్త. అమ్మ ఇటు సైడ్ వెలిగి
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర.
Hello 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 hello
Hara Hara Mahadeva Shambho Shankara.
గ్రహ దండదోష నాగదోష సర్పదోష గ్రహదోష నరదోష నివృత్త సిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో.
శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ హర హర శివ శివ అంటారు, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయంట. మీరు ఆ YouTube లో కూడా కొట్టుకొని చూడండి. హర హర శివ శివ అని ఎవరంటారో హరుణ్ణి శివుణ్ణి ఒకటేసారి తలుచుకుంటే ఉన్న జీవితంలో చేసిన పాపాలు కానీ ఏవి కానీ అన్నీ పోతాయి. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర. అట్ల నుంచి లోపల అటు నుంచి రండి, అటు నుంచి అగరబత్తి తీసుకున్నాం అమ్మాయి గుడి ఏమైనా బీచ్ మే పూరా నికాల్ పూరా జలా. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త, మీరు వెలిగించాలమ్మా.
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ, హర హర శివ శివ, హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ, హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
ఇంకొక రెండు రౌండ్లు, ఇంకో రెండు రౌండ్లు ఉన్నాయి.
శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ. ఇంకా రెండు లైన్లు ఉన్నాయి, ఇంకా రెండు వరుసలు తిరిగితే సరిపోతుంది.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
హర హర శివ శివ, హర హర శివ శివ.
అమ్మ రెండు లైన్లు తిరగండి, దాని పక్కన తిరిగితే వాళ్ళ పుణ్యం, దాని చుట్టూ తిరిగిన అందరికీ పుణ్యం వస్తుంది.
రెండు రౌండ్లే ఉన్నాయమ్మా.
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర శివ శివ,
హర హర మహాదేవ శంభో.
ఉంచండి. పిల్లలు రావద్దు, దగ్గరికి రావద్దు, పిల్లలు దూరంగా అమ్మా. పిల్లలు ఎవరైనా 6 మంది నెక్స్ట్ లో వెలిగించండి. అగరబత్తీలు తీసుకోండి, ఇక్కడ అగరబత్తీలు ఉన్నాయి తీసుకోండి. అదే అటు అయిపోయింది, అటు సైడ్ అయిపోయింది. క్యాండిల్ ఇంకెవరికి కావాలి? క్యాండిల్ ఇక్కడ
పిల్లలు జాగ్రత్త అండి, పిల్లలు జాగ్రత్త.
క్యాండిల్స్ అయిపోతే మీరు ఫోటోలు ఆ క్యాండిల్స్ ఫస్ట్ క్యాండిల్స్ ఇవాళ మీ దగ్గరనే 6 క్యాండిల్స్ ఉన్నాయి. చీర చీర ఓకే, ఈ క్యాండిల్ అమ్మా. Thank you, thank you. Candle ఎవరికి కావాలి? ఇంకా క్యాండిల్ ఇక్కడ, క్యాండిల్ ఇంకా ఎవరికి?
పిల్లలు చెప్తున్నారు, పెద్దలు చెప్పాలి గట్టిగా. వాళ్ళు చెప్తుంటే వినపడుతుంది, మీరు ఇంకా గట్టిగా చెప్పాలి. హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ.
శంభో శంకర.
దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీపదేవతాభ్యో నమః. సర్వోపచార్థే గంధపుష్పాక్షత పూజాం సమర్పయామి. అగరత్తులు వెలిగించాలా? దీపదేవతాభ్యో నమః. సర్వోపచార్థే గంధపుష్పాక్షత పూజాం సమర్పయామి.
ఇంకా ఇంకా జాగ్రత్త, జాగ్రత్త.
యాఫలనీర్యా అఫలాయ పుష్పాయశ్చ పుష్పణే కొట్టి నీళ్ళు అక్కడే కింద వదిలేసేయండి. బృహస్పతి ప్రసూతాస్థాన ముంజత్వగమ్మసః ఫలం మనోరథ ఫలం పుత్రపుత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాదః శివం హేతాత్ శాంతిం ప్రయచ్చ మే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మనకున్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా శివుడు తొలగిస్తాడు. మనకి ఏది కావాలో అది మనం చెప్పకుండానే.
బయటికి వెళ్తే మళ్ళీ ఇంకో లోపలికి వస్తారండి. ఇప్పుడు మీ లోపల ఉన్న వాళ్ళు అమ్మ అది కాదు, అది కాదు అమ్మో తల్లి, లోపల లోపల వెలిగించు. ఆ వైపు వెలుగుతలే చూడండి, ఆ వైపు చాలా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మీ వైపు.
వినాశాయ దీపోర్జ్యోతి నమోస్తుతే.
వినాశాయ దీపోర్జ్యోతి నమోస్తుతే.
ఆ వెలుగుతున్నది. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. కదిప్రావహం భక్త్యాదేవం ప్రతిష్టామి దేవాయ పరమాత్మనే త్రాహిమానర్కాద్ఘోరాదివ్యజ్యోతి నమోస్తుతే. నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ. కొద్దిగా బొట్టు పెట్టండి. ఆ దీపాలు లక్ష దీపాలకి బొట్టు పెట్టండి. మట్టి ప్రమిదకు కింద కింద ప్రమిదకు.
అరే బాలకృష్ణ, ప్రసాదాలు అక్కడ పెట్టండి. జాగ్రత్త అండి, జాగ్రత్త. చాలా మా చిన్న ఏమద్దు, కొంచెం తీయండి, ఫోటోలు తీయండి, కూర్చోండి. అక్కడ నుంచే తీస్తారు, ఇక్కడ ఎదురుగా నిల్చుంటే తీసేస్తారు, ఫోటోలు తీస్తారు.
మిగతా వాళ్ళు కూడా కొంచెం ఛాన్స్ చేయండి అన్న.
జాగ్రత్త అమ్మా. ఇక్కడ శివలింగం చుట్టూ అక్కడే చేస్తారు. ఇక్కడ ఉన్నాయి, వెలిగించండి. ఇంకా వెనక్కి వెళ్ళిపోండి అమ్మా. పిల్లలతో వెలిగించాలంటే మీరు చేయి పట్టుకొని చేయండి అమ్మా, జాగ్రత్త.
వ్యాపార ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం గృహే ధన కనక అనుగ్రహ సిద్ధ్యర్థం సకల కార్య దిగ్విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం సించిత కార్య దిగ్విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన అభివృద్ధి సిద్ధ్యర్థం.
డ్రెస్ జాగ్రత్త పిల్లలు, వెనకాల పిల్లలు జాగ్రత్త, పాప జాగ్రత్త అమ్మా. చెయ్యి చెయ్యి నీ చెయ్యి జాగ్రత్త. రైట్, అయిపోయింది అయితే అక్కడ ఈ వైపు అయిపోయింది. అందరు లేచి నిల్చోండి అక్కడ సైడ్. మీరు కూడా మీరు క్యాండిల్స్, వాళ్ళ క్యాండిల్స్ ఆనంద్ ఆనంద్ అక్కడ ఉన్నాయి క్యాండిల్స్. మీరు లోపల రండి అమ్మా. బస్ అక్కడ ఆ క్యాండిల్, ఎందుకంటే ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ లోపలనే దాదాపు 400 దీపాలు ఉన్నాయి. మీరు 11 దీపాలు వెలిగించండి అమ్మా. క్యాండిల్స్ వీళ్ళు ఇస్తారు క్యాండిల్, మీరు అది ఇచ్చండి. ఇవి బయట బయట ఇటు ఆ లోపల అయిపోయి మీరు బయటకు వచ్చారు, మిగతా వాళ్ళు బయట వెలిగిస్తారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు సార్ చెప్తారు, పూజ అయిపోయింది, అన్ని దీపార్చన వెలిగిన తర్వాత అప్పుడు మళ్ళా హారతి ఉంటుంది.
మీరు బయటకు వచ్చేయండి, మీరు
అంతవరకు జాగ్రత్తగా మీరు నిదానంగా వెలిగించండి, కంగారు పడద్దు.
బయటకు వచ్చేసేయండి అందరు.
చేసుకోవాలి. నమస్కారం. ఈ యొక్క గ్రీన్ హిల్స్ కాలనీలో గత 3 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు 8వ నవరాత్రుల్లో భాగంగా 8వ రోజు కాలనీలో లక్ష దీపార్చన చేయడం జరిగింది. ఇలాగే మేము మా కాలనీ ఆడపడుచులు కానివ్వండి, మా బ్రదర్స్, మా సోదరులు, కాలనీ వారందరి సహకారంతో ఇట్లాంటి డైలీ ఒక కల్చరల్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది అన్న. అలాగే రేపు ఆదివారం రోజు 9వ రోజు అన్నదానం జరుగుతుంది. అన్నదానానికి చాలామంది ముందుకు వచ్చారు. కొందరికి అవకాశం దక్కుతుంది కాబట్టి ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు వారందరికీ ఉండాలని కోరుకుంటూ, ఇంకోటి మళ్ళీ మండే రోజు హోమం, గణపతి హోమం జరుగుతుంది. ఇట్లాగే ఎవ్రీ ఇయర్ మేము కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసి మన గ్రీన్ హిల్స్ కాలనీని ఒక లెవెల్లో, ఒక స్టేజ్ మీద నించోబెట్టాలన్నదిగా మా కోరిక. దుండిగల్ మున్సిపాలిటీలో ఒక బెస్ట్ కాలనీ, ఒక రోల్ మోడల్గా దించాలనేది మా ధ్యేయం, మా తాపత్రయం.
ఈరోజు green hills housing colony Dundigal municipality పరిధిలోని బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీలో ఉన్నటువంటి మా యొక్క ఈ శ్రీ శ్రీ నాగదేవత నల్లపోచమ్మ దేవాలయం వద్ద నిర్మించినటువంటి పంచముఖి మహాగణపతి ఆధ్వర్యంలో ఈరోజు 1000 దీపాలతో దీపోత్సవ కార్యక్రమము, అదేవిధంగా 1,00,000 ఒత్తులతో దీపార్చన కార్యక్రమము నిర్వహించడం జరిగినది. అదేవిధంగా నిన్న మహా కుంకుమార్చన, మహాలక్ష్మీ గణపతి కుంకుమార్చన నిర్వహించడం జరిగినది. అదేవిధంగా సోమవారం రోజు ఈ యొక్క మహాగణపతికి బాలభోగం 51 నైవేద్యాలతో మహానైవేద్య కార్యక్రమము నిర్వహించబడును. ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమాలని ఈ గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీ సభ్యులు మరియు సొసైటీ సభ్యులు వారి సహాయ సహకారాలతో ఈ యొక్క గత 8 సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రీన్ హిల్స్ కాలనీలో ప్రతి ఒక్క ఈవెంట్, దసరా కానీ, బతుకమ్మ కానీ, నవరాత్రి, అదేవిధంగా కార్తీక పౌర్ణమి, ఈ యొక్క ప్రతి ఒక్క పండగని ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క మా కాలనీ ఆలయం వద్ద నిర్వహించడం జరుగుతుంది. కాలనీలో ఉన్నటి ఆడపడుచులు కానీ, కాలనీ వాసులు కానీ, కమిటీ సభ్యులు కానీ ఎల్లవేళలా నాకు సహకరించినందుకు ఈ యొక్క సక్సెస్ ద్వారా మేము ఈ యొక్క దుందిగల్ మున్సిపాలిటీలోనే నంబర్ 1 సొసైటీ, నంబర్ 1 కాలనీగా గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీ నిరూపించాలన్నదే మా కోరిక, మా యొక్క ధ్యేయం.